మరణం అనుభవించటానికి వెళ్ళిపోయాడు. ఇంకొక విషయం చెప్తాను, మీరు ఆశ్చర్యపోతారు. యోహాను సువార్త చూడండి, ఒక అద్భుతమైన విషయం జ్ఞాపకం చేస్తాను. ఆరో అధ్యాయం, యోహాను రాసిన సువార్త ఆరో అధ్యాయం పదిహేనవ వచనం చదవండి.
రాజుగా చేయుటకు
రాజుగా చేయుటకు వారు వచ్చి
వారు వచ్చి తన్ను బలవంతముగా పట్టుకుని పోతున్నారని
తన్ను బలవంతంగా పట్టుకొనబోచున్నారని యేసు ఎరిగి,
యేసు ఎరిగి మరలా కొండకు
బలవంతంగా పట్టుకొనబోచున్నారని యేసు ఎరిగి ఆ
మరలా కొండకు వెళ్ళి ఒంటరిగా వెళ్ళెను.
మరలా కొండకు ఒంటరిగా వెళ్ళిపోయాడు, పారిపోయాడండి. వింటున్నారా? రాజుగా చేయాలనుకున్నారట. ఎవరిని? యేసుక్రీస్తుని. ప్రత్యర్థులు లేరు నీకిక, ప్రతిపక్ష పార్టీ లేదు, ఏకగ్రీవంగా మేమంతా ఎన్నుకుంటున్నాం, నువ్వే రాజువి. రాజుగా చెయ్యాలి అనుకున్నప్పుడు మీరు ఎప్పుడు చేస్తారు నన్ను అనాలి, అంతేనా? ఎప్పుడు చేస్తారు నన్ను? వెంటనే టైలరింగ్ షాప్కి వెళ్ళిపోయి కద్దర బట్టలు కుట్టించుకోవాలి, మీసం తిప్పుకోవాలి. కానీ రాజుగా చెయ్యాలనుకున్నప్పుడు పారిపోయాడేంటండి? మరణం ఉందని తెలిసి వెళ్ళిపోతున్నాడేంటి? మరణం యెరూషలేములో ఉందని వెళ్ళిపోతున్నాడు. రాజుగా చెయ్యాలనుకుంటే పారిపోతున్నాడు. జీవిత పరమార్థం ఏ ఒక్కడికి అర్థం కాదు. ఆ రాధా మనోహర్ అన్న గడు వాడికి కూడా అర్థం కాదు.